హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. Nakrekal నియోజకవర్గంలో కేతపల్లి మండలం కొప్పోలు గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం భారీ ఎత్తున సాగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొని ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి ప్రజల వద్దకే పాలనను తీసుకొచ్చి ప్రజాపాలన ద్వారా ఆరు గ్యారంటీల పథకాలను ప్రజల ముందు పెట్టిందని, ఇది చరిత్ర మరవని సాక్ష్యం అంటూ కాంగ్రెస్ పార్టీని, సీఎం రేవంత్ రెడ్డిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వేముల వీరేశంతో పాటు P A C S chairman M P P Shekhar, Congress party గ్రామ అధ్యక్షుడు కప్పల సైదులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు. Kirak news.
Okay right. Okay right.
M P P Shekhar గారు, సింగిల్ విండో చైర్మన్ బోళ్ళ వెంకటరెడ్డి గారు, స్థానిక సర్పంచ్ గారు, ఎస్ఐ గారు, వేదిక మీద ఉన్న ఇతరులు, ఇక్కడికి హాజరైనటువంటి అధికారులు, గ్రామ పెద్దలందరికీ, అక్కలకు, అన్నలకు అందరికీ పేరు పేరున పాత్రికేయులకు నమస్కారాలు. తెలంగాణలో ప్రజాపాలన ఏర్పాటు చేస్తాం. ప్రజాపాలన ఏర్పాటు ద్వారా ప్రభుత్వ పథకాల్ని ప్రజలకు అందిస్తామని చెప్పేసి ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ చెప్పింది.
ఎన్నికలైన సందర్భంలో గౌరవ పెద్దలు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి మనోభావాలు మాకు తెలుసు. తెలంగాణ ప్రజల మనోభావాలకు అనుగుణంగా నేను ఇచ్చినటువంటి తెలంగాణ, నేను ఏర్పాటు చేసినటువంటి తెలంగాణలో పాలన కొనసాగలేదు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. నేను ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఆరు గ్యారంటీ స్కీముల్ని అమలు చేసి ప్రజలకు మంచి చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది.